ఒక స్టూడెంట్ మరొక స్టూడెంట్ని కత్తితో పొడిచి చంపేశాడు. ఎక్కడ జరిగింది అంటే అహ్మదాబాద్లోని మణినగర్లో ఉన్న సెవెంత్ డే అడ్వెంటిస్ట్ స్కూల్లో పదో తరగతి చదువుతున్న నయన్ అనే స్టూడెంట్ని తన క్లాస్మేట్ ఒక చిన్న వివాదం, ఒక చిన్న గొడవ కారణంగా కత్తితో పొడిచాడు. ఆగస్ట్ పంతొమ్మిదో తేదీన మంగళవారం జరిగింది ఇన్సిడెంట్. అయితే హాస్పిటల్లో చికిత్స పొందుతూ బుధవారం ఆ నయన్ అనే విద్యార్థి చనిపోయాడు. అయితే ఇప్పుడు మర్డర్కి సంబంధించి నిందితుడు ఆ విద్యార్థి తన ఫ్రెండ్తో ఇన్స్టాగ్రామ్లో చేసిన చాటింగ్ వైరల్ అయింది. అందులో అతను చాటింగ్ చేసిన విషయాలు చూసి షాక్ అవుతున్నారు జనాలు. తన ఫ్రెండ్ ఇతన్ని అడుగుతున్నారు, నువ్వెవరినైనా ఈరోజు కత్తితో పొడిచావా అని అడిగితే, అవును పొడిచాను, అతను చనిపోయాడు అని నిందితుడు చెప్పాడు. కొట్టి వదిలేస్తే సరిపోయేది కదా, ఎందుకు చంపావు అనంటే జరిగిందేదో జరిగిపోయింది అని ఇతను చెప్పడం. అందుకు ఆ ఫ్రెండ్ ఎలాంటి సలహా ఇచ్చాడో తెలుసా? ఈ చాటింగ్ అంతా డిలీట్ చేసి కొన్ని రోజులు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపో అని. వీళ్ళు స్టూడెంట్స్ అయినా అనిపిస్తోంది ఇలాంటి చాటింగ్స్ చూస్తే. ఒక మనిషిని చంపేసిన తర్వాత జరిగిందేదో జరిగిపోయింది అని ఇతను అనడం, ఆ ఫ్రెండేమో అండర్ గ్రౌండ్కి వెళ్ళిపో అని సలహా ఇవ్వడం. ప్రస్తుతం నిందిత విద్యార్థిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, విచారిస్తున్నారు. అయితే తల్లిదండ్రులు ఏం చెప్తున్నారంటే, ఇంతకు ముందు కూడా స్కూల్లో పన్నెండు సార్లు స్టూడెంట్స్కి మధ్య గొడవలు జరిగాయట. మరి అలాంటప్పుడు స్కూల్ యాజమాన్యం ఎందుకు చర్యలు తీసుకోలేదు? తీసుకొని ఉంటే ఇలాంటి సిచ్యువేషన్ వచ్చుండేది కాదు కదా అనేది వాళ్ళ ప్రశ్న. ఈ కోణంలో కూడా పోలీసులు విచారిస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్, అలానే ఆ కత్తిని స్వాధీనం చేసుకున్నారు. ఈ చాటింగ్స్ వీటన్నిటిని కూడా పరిశీలిస్తున్నారు. విచారణ అయితే జరుగుతోంది.